తెలుగుదేశం మోచేతి నీళ్లు తాగాలంటే తోట త్రిమూర్తులు గారు మీరు తాగండి, సంతోషం. ఎవరు కాదండి. ఎంగిలి మెతుకులు ఇస్తరాకుల మీద వేసుకునే తత్వం మాకు లేదు. జాతి గౌరవం నిలబెట్టడం నేర్చుకుని తోట త్రిమూర్తులు గారు.
హలో అయ్యా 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 అయ్యా, నమస్తే అయ్యా. అదే ఇప్పుడు మా వాళ్ళు బాగా అడుగుతున్నారయ్యా, ఇప్పుడు మోచేతి నీళ్లు లీటర్ ఎంత ఉందయ్యా? అమ్మో, బాగా కాస్ట్ పెరిగినాయా అయ్యా. ఇంగ్లీష్ త్రాకులు ఎంతయ్యా ఒక్కొక్కటే? ఓకే అయ్యా, అయ్యా అయ్యా, ఓకే అయ్యా. ఇప్పుడు డీలర్షిప్ ఎవరయ్యా? తోట త్రిమూర్తులు గారా? కాదా? ఓహో, ఆయనకి ఇచ్చారు డీలర్షిప్పా? అయ్యా అయ్యా అయ్యా, ఇప్పుడు కొంచెం ఎగస్ట్రానే కావాలయ్యా మాకు ఆ మోచేతి నీళ్లు కానీ ఇంగ్లీష్ త్రాకులు కానీ. ఒక నిమిషం, ఒక నిమిషం అయ్యా అయ్యా, ఒక నిమిషం. ఇప్పుడు ఇంగ్లీష్ త్రాకులు మొత్తం 21 కావాలయ్యా ఇంగ్లీష్ త్రాకులా. మోచేతి నీళ్ళు వచ్చి రెండు కావాలయ్యా. అయ్యా ఇదిగో ఇవి ఇంకా అంటే.